దేవుని యొక్క ఘనమైనటువంటి నామంన మీ అందరికీ వందనాలు, శుభాలు తెలియపరుస్తున్నానండి. మినిస్ట్రీ ఆఫ్ క్రైస్ట్ పక్షాన మీ అందరికీ వందనాలండి. ప్రార్థన చేసుకుందాం. జీవం గల దేవ, ఘనమైన తండ్రి, నీకు స్తోత్రాలు. మాతో మీరు మాట్లాడండి, మాకు వినగల చెవులు ఇవ్వండి, గ్రహించగల హృదయాన్ని ఇచ్చి నడిపించమని యేసు నామమున అడుగుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మరి ఇప్పుడు మనము సిల్వ ధ్యానాలు అనే కార్యక్రమం నుంచి మరి ఈరోజు హోలీ వీక్లోకి ప్రవేశించున్నామండి. మరి ఈ హోలీ వీక్లో మరి దేవునికి మనం ఇంకా దగ్గర ఉండాలనుకుంటూ ఉంటాం, ఇంకా దేవునితో మాట్లాడాలని, ఇంకా దేవునిలో గడపాలని అనుకుంటూ ఉంటామండి. మరి చూడండి, సిలువని గురించిన వార్త నశించుచున్న వారికి వెర్రితనం, కానీ రక్షింపబడుచున్న మనకి దేవుని యొక్క శక్తి అండి. ఎంతగా మనము సిలువని గురించి మాట్లాడుతూ ఉంటే అంతగా మనము ఆయన శక్తిని పొందుకుంటాము. కాబట్టి ఇక్కడ చూద్దామండి, మత్తయి సువార్త 27:27 వచనంలో చూస్తే, అప్పుడు అధిపతి యొక్క సైనికులు యేసును అధికార మందిరంలోకి తీసుకొని పోయి ఆయన యొద్ద సైనికులందరినీ సమకూర్చి వారు ఆయన వస్త్రములు తీసి ఆయనను ఎర్రటి అంగిని తొడిగించారు. అధికార మందిరంలోకి ప్రభుల వారిని తీసుకెళ్ళంట వస్త్రాన్ని తీసి ఎర్రటి అంగిని తొడిగించారంటండి. ముళ్ళ కిరీటం అల్లి ఆయన తల మీద పెట్టి ఒక రేలును ఆయన కుడి చేతికి అందించి మోకాలుండి యూదుల రాజా నీకు శుభం అని చెప్పి ఆయనను అపహాసం చేస్తూ ఉన్నారండి. చూడండి, ఆయనకు తల మీదనంట ముళ్ళ కిరీటాన్ని పెట్టి ఉన్నారంటండి. ఒక్క ముళ్ళు మన పాదాలలో కుచ్చుకుంటేనే మనం తల్లడిల్లిపోతే ఆయన తల మీద ముళ్ళ కిరీటంని పెట్టి అంట యూదుల రాజా నీకు శుభం అని చెప్పి ఆయనను అపహాసం చేయడం మొదలు పెట్టారంటండి. ఎంతగా అపహాసం చేయాలో అంతగా ప్రభువుని అపహాసం చేస్తున్నారు. ఆ అపహాసంలో కూడా యేసు ప్రభుల వారు ఒక్క మాట కూడా పలుకుతలేరండి. ఎందుకు నన్ను ఇంతగా హింసిస్తున్నారన్నటువంటి మాట కూడా పలుకుతలేరండి. ఎవరైనా మనల్ని అపహాసం చేసి హింసించినప్పుడు మనం ఎదురుగా మాట్లాడతాం, ఎందుకు నన్ను ఇంత అపహాసం చేస్తున్నారు, ఎందుకు ఇట్లా హింసిస్తున్నారని అడుగుతాం. కానీ ప్రభు ఒక్క మాట కూడా పలుకుతలేరండి. ఆ ముళ్ళ కిరీటాన్ని అల్లి ఆయనను అపహాసం చేస్తూ ఉంటే ఆయన ఒక్క మాట కూడా పలుకుతలేరండి. మోకాళ్ళు ఉండి అంటే యూదుల రాజా నీకు శుభం అని చెప్తున్నారండి. ఆయన రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు అయినటువంటి దేవాది దేవుణ్ణే వాళ్ళు ఆ విధంగా మాట్లాడుతూ హింసిస్తూ అపహాసం చేస్తూ ఉన్నారండి. చూడండి, మన జీవితంలో కూడా చాలామంది అపహాసం చేస్తూ వాళ్ళు సంతోషపడుతూ ఉంటారు.
మన జీవితంలో అలాంటి సమస్యలు అంటే మరి ముళ్ళ కిరీటం పెట్టి మరి వస్త్రాలు లాగడము అని కాదు, కానీ మనని మాటలతో అపహాసం చేయడము, లేకపోతే వాళ్ళు మనని చూసి కావాలని మనని ఏదో ఒకటి అనాలని అపహాసం చేసి అందరి ముందు వాళ్ళు సంతోషించేటటువంటి పరిస్థితులు ఎదుర్కొని ఉండి ఉండొచ్చండి. అప్పుడు చాలా బాధేస్తూ ఉంటుంది కదండి. ఎంతగా నన్ను అపహాసించారు వీళ్ళు, ఎందుకు ఈ విధంగా అపహాసిస్తారు, నా మీద వాళ్ళకి ఎందుకు ఇలాంటి ఆలోచన, ఎందుకు నన్ను ఈ విధంగా వీళ్ళు అపహాసిస్తారని మనము కుమిలిపోయే రోజులు కూడా ఉండి ఉండొచ్చు, ఏడ్చిన రోజులు ఉండి ఉండొచ్చు. కానీ చూడండి, యేసుని అపహాసం చేస్తూ ఉన్నారు అందరూ. అక్కడ ఉన్నటువంటి వారు అపహాసం చేస్తూ యూదుల రాజా నీకు శుభమని చెప్పి మోకాళ్ళుండి అంటూ ఉన్నారంట. ఈ అవమానం ఎవరి కోసం? ఈ అపహాసం ఎవరి కోసం? నీవు నేను చేసిన పాపాన్ని, నువ్వు నేను చేసినటువంటి ఆ తలంపులు, మన తలంపులను బట్టి, మన చెడు తలంపులను బట్టి ఆయన తల మీద ముళ్ళ కిరీటం పెట్టి ఉన్నారండి. మన కోసము ఆయన ఈ అవమానాన్ని, ఈ అపహాసాన్ని ఆయన మౌనంగా భరిస్తూ ఉన్నారండి. ఆయనను అపహాసించిన తర్వాత ఆయన మీద ఆ అంగిని తీసివేసి ఆయన వస్త్రములు ఆయనకు తొడిగించి సిలువ వేయుటకు ఆయనను తీసుకొని పోయిరి. చూడండి, ఆ అపహాసించిన తర్వాతనంట ఆయన వస్త్రాలను తీసివేసట, మళ్ళీ తిరిగి ఆయన వస్త్రాన్ని ఇచ్చి వేసి సిలువ వేయుటకు ఆయనను తీసుకొని పోయారంట. సిలువ వేయడానికి ఆయనను తీసుకొని పోతూ ఉన్నారండి యేసు ప్రభుని. అందుకే నేను అంటున్నాను, మరి సిలువని గురించిన వార్త మరి నశించుచున్న వారికి వెరితనంగా ఉండొచ్చు, కానీ రక్షింపబడుచున్న మనకు దేవుని యొక్క శక్తి అంటే. ఆ సిలువను వేస్తూ ఉన్న సమయంలో అందరు చూసి అందరు కూడా నవ్వుతూ అపహాసిస్తూ ఉన్నటువంటి ఆ మాటను మనం చూస్తూ ఉన్నామంటే, ఇంత భయంకరంగా యేసు ప్రభుల వారిని మరి అపహాసం చేస్తూ వారందరూ కూడా ఆయనను చూసి మరి మోకాళ్ళుండి ఆయనను అపహాసం చేస్తున్నటువంటి వారుగా అక్కడ ఉంటున్నారు. చాలాసార్లు మన జీవితంలో ఇలాంటి మనుషులు చాలామంది మనల్ని కూడా అపహాసం చేసి ఉంటారు. ఆ సమయంలో కూడా కుమిలిపోయి కృషించిపోయినటువంటి రోజులు ఉండొచ్చండి. ఒక మాట జ్ఞాపకం చేసుకుందాం. యేసు ప్రభునే అపహాసం చేసి యేసు ప్రభునే మరి ఈ విధంగా అవమానపరిచినటువంటి మనుషుల మధ్యలో మనం చూస్తున్నాం, మనుషులను మనం చూస్తూ ఉన్నామండి. మరి మనం కూడా అదే మనుషులు మనం ఎదుర్కొంటుంటాం. మనని కూడా అపహాసం చేసి అవమానపరిచేటటువంటి మనుషులు మనకు కూడా ఎదురు అయి ఉండొచ్చు. మన జీవితంలో అలాంటి వ్యక్తులు కూడా ఉండి ఉండొచ్చు.
అయినను ఒక మాట గుర్తుపెట్టుకోవాలి, యేసు ప్రభుని అపహాసం చేసి అవమానం చేసిన మనుషులు మనల్ని ఎందుకు చేయలేరు? మనను కూడా అలాంటి పరిస్థితిలో గుండా మనం వెళ్ళినప్పుడు మనం మరి ఆలోచించాలా, యేసు ప్రభుని అపహాసం చేశారు, మరి నేనెంతటి దాన్ని, నేనెంతటి వాడిని అని ఆలోచన చేస్తూ మనము ముందుకు కొనసాగాలండి. వాళ్ళు అపహాసించారే నన్ను ఎందుకు ఈ విధంగా అపహాసించారని కుమిలిపోయినటువంటి రోజులు ఉండి ఉండొచ్చు, కుమిలిపోతూ ఉండుండొచ్చు కూడా. కానీ దేవుడి మాట ఏంటి తెలుసా అండి? ఎవరు అపహాసించినా, ఎవరు నిన్ను అవమానపరిచినా దేవుడి తోడు ఎప్పుడు నిరంతరము నీకు నాకు నిలబడి ఉంటుంది. కాబట్టి ఈ లోకంలో ఉన్న మనుషులను బట్టి కాదు, కానీ దేవుని బట్టి మనము జీవించాలని, ఆయన నామాన్ని బట్టి జీవించాలని, ఆయనకు మహిమకరంగా జీవించాలని, ఆయనకు ఘనకరంగా జీవించాలని. మరి సిలువని గురించిన వార్త నశించుచున్న వారికి వెరితనంగా ఉండొచ్చు, కానీ రక్షింపబడుచున్న మనకి ఆయన శక్తి కాబట్టి ఆ శక్తితో మనం నింపబడి ఈ హోలీ వీక్ అంతా కూడా ఇంకాను ఆయనకు మహిమకరంగా జీవించాలా. మరి హోలీ వీకే కాదు, కానీ జీవితకాలం అంతా ఆయనకు మహిమకరంగా జీవించాలని దేవుడి మాటలు దీవించునుగాక.